అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ మిధున రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి రాబోయే ప్రమాదం ఎటువంటిది, ఆ ప్రమాదం నుండి వీరు ఎటువంటి మార్గాల ద్వారా తప్పించుకోవచ్చు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వీరి సమస్యకు పరిహారం పరిష్కారం దొరుకుతుందో మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే తొలిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే అంశం పూర్తిగా అయితే మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారికి రాబోయే ప్రమాదం వీరి ప్రాణాలకు అపాయం వాటిల్లే అవకాశం ఉన్నదా, ఎటువంటి పరిహారాలు చేయాలి, వీరు ఎంత జాగ్రత్త తీసుకోవాలి, ముఖ్యంగా వీరికి రాబోయే రోజుల్లో ఎదుర్కోబోతున్న ఆ ప్రమాదం ఎటువంటిది, తప్పించుకోవడానికి గల మార్గాలు మొత్తం ఎటువంటివైతే ఈ వీడియోలో మనం ఇప్పుడే తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి జీవితంలో ఊహించని భయంకరమైన ప్రమాదం అయితే ఎదుర్కోబోతుంది. ఆ ప్రమాదం నుంచి వీరు తప్పించుకోవడం ఎలాగో, ఎటువంటి జీ వీరి జీవితంలో భయంకరమైన ప్రమాదం అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వీరి యొక్క స్వభావాన్ని మనం తెలుసుకున్నట్లయితే గనక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే వీరు ఎవరి నుండైనా సహాయం పొందితే మాత్రం జీవితంలో అసలు మర్చిపోరు. అలాగే జీవితంలో కొత్త పరిచయాలు ఎన్నైనా సరే పాత మిత్రులను మాత్రం అసలు వదులుకోవడానికి ఇష్టపడరు. అలాగే క్రమశిక్షణలో విజయాలను సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఆవేశం అనేది, కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను సులభంగా వీరికి గొడవలకు తగాదాలకైతే రెచ్చగొడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క రాశి వారైతే ఇతరుల నుండి వారి యొక్క అవసరాల కోసం ఉపయోగించుకుంటూ ఉంటారు. వీరికి వైద్య సాంకేతిక రంగాల్లో చాలా మక్కువ అయితే ఉంటుంది. ఈ రాశి గల వారు ప్రస్తుతం గ్రహ ఫలితాలను అయితే చూసుకున్నట్లయితే వీరికి సమయం అనుకూలత ఫలితాలు అయితే అలాగే ప్రతికూలత ఫలితాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి జీవితంలో ఒక భయంకరమైన ప్రమాదం అయితే ఎదురవబోతుంది, ఎదురవబోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార అలాగే విద్యా, వివాహం, కుటుంబ, ఆరోగ్య, ఆర్థిక పరంగా అయితే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారనేది అయితే మనం ఈ సమయంలో వీరు చేయవలసిన జాగ్రత్తలు ఎటువంటివి, ఎటువంటి జాగ్రత్తలను పాటించాలని అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలను అయితే పొందనున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలను అయితే రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు చేసేవారైతే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలానే ఉంది. ఈ యొక్క రాశి వారు వ్యాపార భాగస్వామిని అయితే ఎంపిక చేసుకున్నప్పుడు ముందు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ ప్రాణ స్నేహితులైనా సరే మీ భార్యను మీ మీ యొక్క వ్యాపార భాగస్వామిని చేసుకున్నట్లయితే కానీ అనుకోని సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది కనుక ముఖ్యంగా మీ భార్యతో కలిసి మీరు ఈ సమయంలో వ్యాపారం మీకు అంత కలిసి రాదని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ వ్యాపార భాగస్వామి వల్ల మీ ప్రాణ మిత్రులకు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు కనుక ఈ యొక్క వ్యాపార విషయంలో భాగస్వామి వ్యాపారం అయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో అయితే ఇతర రంగాల్లో ఉన్న వారికి వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు బాగా కనబడుతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వ్యాపారంలో అయితే చిన్న చిన్న ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరికి వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలు అయితే పొందనున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో చేతి వృత్తుల వారికైతే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే శ్రమ అనేది అధికంగా ఉంటుంది కనుక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా మీరు చేసే పని ఎటువంటిది, సంస్థల పరంగా శుభవార్తలను కూడా వినబోతున్నారు అనేది అయితే మీరు తెలుసుకోవాల్సింది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకైతే ఈ సమయంలో ప్రయాణాలు అధికంగా చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి అనేది కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతూ ఉంది. నూతన ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయాణించే వాళ్ళకి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఈ యొక్క రాశి వారికి విద్యార్థులకైతే ఈ సమయంలో కొత్త సవాళ్ళను కూడా ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా వీరికి చదువుపై ఏకాగ్రత అనేది చాలా ఎక్కువగా ఉండదు కనుక వీరు విందు వినోదాల కార్యక్రమాలు వంటి వాటిపై ఆసక్తి అయితే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కనుక ఈ సమయంలో విద్యార్థులు ఏకాగ్రత పంచుకోవాల్సిన సమయం అయితే ఉంది. అలాగే ఈ యొక్క రా రాశి వారికి అయితే విద్యార్థులు ఎవరైనా పోటీ పరీక్షలకు సిద్ధమవడానికి ప్రయత్నిస్తున్నారో వారి యొక్క తల్లిదండ్రులు అలాగే వారి యొక్క ఉపాధ్యాయుల వల్ల సహకారం అయితే వీరికి పూర్తిగా లభిస్తూ ఉంటుంది. పోటీ పరీక్షల్లో అయితే విజయాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క విద్యార్థులు కొన్నిసార్లు శ్రమ పడకుండా కూడా ఫలితాన్ని ఆశిస్తారు. వీరిపై వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఉపాధ్యాయుల యొక్క శ్రద్ధ అయితే కొద్దిగా వహిస్తూ ఉండాలి. అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క విద్యార్థుల ఏకాగ్రత అయితే చాలా అవసరం. వీరి ఏకాగ్రత పెంచడానికి అలాగే విద్యాపరంగా ఎదుర్కొనే సమస్యలను కూడా ఎదుర్కోవడానికి పాటించవలసిన పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వీరు ప్రతి గురువారం దత్తాత్రేయుని గుడికి వెళ్ళి ఐదు ఆవు నెయ్యి దీపాలు వెలిగించి దత్తాత్రేయ సూత్రాన్ని అయితే పఠించి తీరాలి. అలాగే పసుపు రంగు ప్రసాదం పంచిపెట్టాలి. ప్రతిరోజు హయగ్రీవ సూత్రాన్ని అయితే వీరు పఠించాలి. దీనివల్ల వీరికి ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలాగే విద్య విషయంలో ఎదురయ్యే అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు అయితే పొందనున్నారు. ప్రతి విషయంలో కూడా కుటుంబం యొక్క సహకార సహకారాలు అయితే వీరికి పూర్తిగా లభించబోతున్నాయి. ముఖ్యంగా సోదర వర్గం నుండి వీరికి సహాయం అయితే అందుతుంది. అలాగే బంధువులు, స్నేహితుల నుండి వీరికి శుభకార్యాలకు కూడా ఆహ్వానాలు అందుకోబోతున్నారు. అంతేకాకుండా వీరు ఈ సమయంలో విందు వినోదాలలో బంధువుల్లో గడిపే అవకాశం చాలా కనపడుతూ ఉన్నాయి. వీరికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావు కనుక ప్రేమ వ్యవహారాలకు చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. వివాహపరంగా ఈ రాశి వారు ఉత్తమ ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కాని వారు ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా మారనుంది. వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి వైవాహిక జీవితం చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేయాలనుకున్న ఆలోచన వీరికి అసలు మంచిది కాదు. ఈ యొక్క రాశి వారికి జీవిత భాగస్వామి నుండి అలాగే వారి వైపు బంధువుల నుండి కూడా వ్యాపార పరంగా సహకారం అయితే లభించబోతుంది. కానీ రాజకీయ నాయకులు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే అందివ్వనుంది. మీరు చేపట్టే ప్రతి పనుల్లో ఆటంకాలను ఎప్పుడైతే ఎదుర్కొంటూ ఉంటారో అప్పుడు ధైర్యంగా వెళ్తే మీరు ముందుకు వెళ్తే విజయం తప్పకుండా సాధించగలచ్చు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదురవబోయే అవకాశాలు ఉన్నాయి. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు అయితే ఉండవు, కానీ జలుబు, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న సమస్యలు వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి వీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించి తీసుకోవాలి.
ఆర్థిక పరంగా అయితే ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ధనం ఎంత ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది వీరికి అంతే అధికంగా అయితే ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రాశివారు జీవితంలో రాబోయే రోజుల్లో గనక ఒక భయంకరమైన ప్రమాదాన్ని అయితే ఎదుర్కోబోయే అవకాశం ఉంది. కనుక ఆ ప్రమాదాన్ని ఏ విధంగా రాబోతుంది, రాబోయే అవకాశాలు ఎటువంటివి, ఆ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కనుక ప్రయాణ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి గల వారు ముఖ్యంగా రాత్రి సమయాల్లో అయితే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రయాణాల వలన వీరికి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ముఖ్యంగా వీరు అపరిచిత వ్యక్తుల ద్వారా భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు చాలానే కనబడుతూ ఉన్నాయి. వీరికి ప్రయాణాల్లో కానివ్వండి, లేదా వ్యాపార రంగంలో కానివ్వండి, లేదా ఉద్యోగం ద్వారా అయినా కానీ వీరు పనిచేసేటువంటి సంస్థల ద్వారా ఏదో ఒక విధంగా అపరిచితుల వ్యక్తుల పరిచయం అయితే వీరికి ఈ సమయంలో జరిగే అవకాశం ఎంతైనా ఉంది. ఈ సమయంలో మీకు పరిచయమైన అపరిచిత వ్యక్తుల నుండి చాలా జాగ్రత్తగా వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వీరి వల్ల మీకు తెలియకుండా మీరు ప్రమాదంలో పడబోయే అవకాశాలు చాలా కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇలా పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల కూడా మీరు చాలా అధికంగా ధన నష్టాన్ని అయితే కోల్పోయే అవకాశం కూడా ఉంది. కనుక ప్రయాణాల్లో పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల ద్వారా మీరు భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కనుక మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తలు అయితే పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క రాశివారు ఈ ప్రమాదాల నుండి తప్పించుకోవడానికి పాటించవలసిన పరిహారాలను చూసుకున్నట్లయితే గనక వీరు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రావి చెముతో నీళ్లను చెట్టుకు పోసి అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామాన్ని చదివి, అలాగే దుర్గామాత యొక్క గుడికి వెళ్ళి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదాన్ని, మిఠాయిలను కానీ, శనగలను కానీ, పప్పులను కానీ పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలను అయితే చేయాలి. ఆదిత్య హృదయాన్ని అయితే పఠించాలి. మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. కనీసం వినడానికైనా ప్రయత్నం చేయాలి. ఇటువంటి పరిహారాలు చేయడం వల్ల మీకు రాబోయే రోజుల్లో ఏర్పడబోయే ప్రమాదం నుంచి అయితే మీరు తప్పించుకోగలరు. చేయవలసిన పరిహారాలన్నీ మీరు విధి తప్పకుండా కంపల్సరీగా చేయవలసి ఉంటుంది. కనుక జీవితంలో భయంకరమైన ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశాలన్నీ, ఆటంకాలన్నీ తొలగిపోబోతాయి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు సుఖశాంతులతో ఎంతో సంతోషంగా ఉండవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందనేది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.